Welcome to V V D News T V. ప్రజల కోసం ప్రశ్నించే గొంతుని నేను మీ గిరి నాగశేష్ రెడ్డి. ఈ రోజు హెడ్లైన్స్ కు స్వాగతం. అక్షరాంధ్ర కార్యక్రమం ద్వారా నిరక్షరాస్యత నిర్మూలనే లక్ష్యం, జిల్లా కలెక్టర్ రాజ్కుమార్ ఘనియా. నంద్యాల టౌన్లో వరుస మోటార్ సైకిల్ దొంగతనాలకు పాల్పడ్డ వ్యక్తి అరెస్ట్. పిఠాపురం నుంచి రాజమండ్రికి వెళ్లి బైకుల చోరీలు, ఇరవై మూడు లక్షల విలువైన ఇరవై ఎనిమిది బైకులు స్వాధీనం. ప్రపంచంలోనే అతిపెద్ద పాము, ఇరవై మూడు అడుగుల కొండ చిలువ గిన్నీస్ రికార్డ్. సీఎం క్యాంప్ కార్యాలయంలో కార్మిక శాఖపై సీఎం చంద్రబాబు సమీక్ష. కళ్లు చెదిరే ఆస్తులు, retired engineer Srinivasarao arrest. A C B సోదాల్లో రెండున్నర కేజీల బంగారం, ఇరవై కేజీల వెండి గుర్తింపు. మాజీ సీఎం జగన్ పర్యటన నేపథ్యంలో జోగి రమేష్ ఇంటి వద్ద కట్టుదిట్టమైన పోలీస్ భద్రత. హైదరాబాద్ వాసవి నగర్లో పగటివేళ ఇంటి దొంగతనం, తొమ్మిది తులాల బంగారం నగదు చోరీ. ప్రజా దర్బార్ నిర్వహించిన మంత్రివర్యులు ఎన్ఎండి ఫరూక్. సిరివెల్ల మండలం చెన్నూరు మజారా ఇసుకపల్లె గ్రామాన్ని ప్రత్యేక పంచాయతీగా ఏర్పాటు చేయాలి, సిపిఐ డిమాండ్. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న అక్షరాంధ్ర కార్యక్రమం ద్వారా జిల్లాలోని నిరక్షరాస్యతను పూర్తిగా నిర్మూలించడమే లక్ష్యంగా పనిచేస్తున్నామని జిల్లా కలెక్టర్ జి రాజకుమారి అన్నారు.
అక్షరాంధ్ర అన్న కార్యక్రమాన్ని మనం అమలు చేస్తూ ఉన్నాము. ఈ సంవత్సరం మనం లక్ష ఆరు వందల ఎనభై ఆరు మందిని మనం అక్షరాస్యులుగా తయారు చేయాలి. ఇందులో మనము ఈ లక్ష ఆరు వందల ఎనభై ఆరులో ఎక్కువగా సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ మెంబర్స్ వాళ్ళు మీటింగ్స్ పెట్టుకుంటారు కాబట్టి వాళ్ళకి చదువు పైన అవగాహన ఉండాలి, చిన్నపాటి లెక్కల పైన కూడా అవగాహన ఉండాలి అన్న ఆలోచనతో మెప్మా నుంచి ఇరవై ఐదు వేల మంది లెర్నర్స్ని తీసుకున్నాం. అలాగే మనము డిఆర్డిఏ నుంచి యాభై వేల మంది లెర్నర్స్ని తీసుకున్నాం. ఎన్ఆర్ఈజిఎస్ ద్వారా ఒక ఇరవై ఐదు వేల ఆరు వందల ఎనభై ఆరు మంది లెర్నర్స్ని తీసుకున్నాం. ఎందుకంటే వేజ్ సీకర్స్ కూడా పనులకు వెళ్తారు, వాళ్ళకు కూడా ఎంత వేజ్ వస్తుంది ఏంటి లెక్కలు తెలియాలి అని. వీళ్ళందరికీ కూడా ఫిబ్రవరి ఆఖరి వారంలో ప్రీ ఫైనల్ ఎగ్జామ్ ఉంటుంది. March twenty ninth final exam N I O S exam రాయాల్సి ఉంటుంది. దీనికి సంబంధించి మన గవర్నమెంట్ నుంచి మనకు రెండు బుక్స్ వచ్చినాయి. వీళ్ళకి వాలంటీరు చదువు నేర్పించే వాలంటీర్కి టెక్స్ట్ బుక్, చదువు ఎవరు నేర్చుకుంటున్నారో వాళ్ళందరికీ వర్క్ షీట్స్ ఇవ్వడం జరిగింది. అంటే కొంతమంది పూర్తిగా చిన్న చిన్నపాటి అక్షరాలను గుర్తుపట్టగలరు, కొంతమందికి అక్షరం గుర్తుపట్టడము రాదు, రాయడం కూడా రాదు. వీళ్ళందరికీ కూడా మోటివేట్ చేసి మనం వీళ్ళకి అక్షరాలు గుర్తుపట్టి అక్షరాలు రాసి చిన్న చిన్న కూడికలు తీసివేతలు తెచ్చే స్థాయికి తీసుకువెళ్ళడానికి వంద గంటలు వీళ్ళకి చదువు నేర్పించి వర్క్ షీట్స్ కూడా నేర్పించాలి.
ఈ రోజుల్లో అంటే ఈ సమయంలో వచ్చి వాళ్ళు నేర్చుకోవడానికి వాళ్ళకి ముందు ఇబ్బందిగా ఉంటుంది. బయటకు వచ్చి ఇలా గ్రూప్లో కూర్చోవడానికి కూడా కుటుంబ సభ్యులు కూడా సహకరించారు. అందుకని చెప్పి ఇప్పుడు మన గవర్నమెంట్ వీడియోస్ కూడా ఇచ్చింది. వీడియోస్ అయితే మనకి వీళ్ళు ఇమీడియట్గా వాళ్ళకి అట్రాక్ట్ అవుతాయి ఫోన్ ద్వారా చూపిస్తే అని చెప్పి దీన్ని మనం ఇక నుంచి కంటిన్యూస్గా మానిటర్ చేయడం జరుగుతుంది.
Nandyal one town police station పరిధిలో నంద్యాల ఆర్టీసీ బస్టాండ్ వద్ద దొంగతనం కేసును పోలీసులు వారం రోజుల్లోనే ఛేదించారు. కర్నూలు టౌన్ కు చెందిన డమ్మం నర్సప్పకు చెందిన మోటార్ సైకిల్ బస్టాండ్ వద్ద దొంగిలించబడిన ఘటనలో టౌన్ చెరువుకట్ట వద్ద వాహన తనిఖీల సమయంలో షేక్ మహమ్మద్ వలీని అరెస్ట్ చేశారు. నిందితుడి వద్ద నుంచి దొంగిలించబడిన స్కూటీతో పాటు మూడు మోటార్ సైకిళ్లను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు.
ఇరవై ఐదు ఒకటి రెండు వేల ఇరవై ఐదో తేదీన కర్నూలు పట్టణానికి చెందినటువంటి నర్సప్ప అని చెప్పేసి ఒక ఆయన ఆర్టీసీ బస్ స్టాండ్ దగ్గర తన యొక్క Hero Honda Passion Pro bike R T C bus stand దగ్గర పెట్టింటే అది దొంగిలించబడిందని చెప్పేసి వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేయడం జరిగింది. దాని విచారణలో భాగంగా ఈరోజు అనగా ఐదు ఒకటి రెండు వేల ఇరవై ఐదో తేదీన ఆత్మకూరు నంద్యాల రూట్లో ఉన్నటువంటి చెరువుకట్ట దగ్గర మహబూబ్ ఓలీ అని ఒక పర్సన్ నంద్యాల వన్ టౌన్ పరిధిలోని ములాన్పట్టికి చెందిన వ్యక్తిని అరెస్ట్ చేసి అతని వద్ద నుండి ఈ ప్యాషన్ ప్రో బైక్ని రికవరీ చేయడం జరిగింది. అతని యొక్క కన్ఫెషన్ మేరకు ఇంకొక మూడు బైక్స్ని సీజ్ చేయడం జరిగింది. అవి నంద్యాల త్రీ టౌన్ పోలీస్ స్టేషన్లోను, two town police station, Mahanadi police స్టేషన్లో దొంగతనం జరిగినటువంటి బైకుల్ని కూడా సీజ్ చేయడం జరిగింది. అతని మీద దాదాపు పాత కేసులు తొమ్మిది కేసుల్లో ఇన్వాల్వ్ అయ్యాడని చెప్పేసి అతని యాంటీసిడెంట్స్ వెరిఫై చేస్తే మాకు తెలిసింది. సో ఈరోజు మొత్తం నాలుగు బైకులను సీజ్ చేసి అతన్ని రిమాండ్ నిమిత్తం కోర్టులో ప్రొడ్యూస్ చేస్తున్నాం.
ఇండోనేషియాలోని సులవేసి ప్రాంతంలో ప్రపంచంలోనే అత్యంత పొడవైన పామును గుర్తించారు. ఇబు బరాన్ గా పిలిచే ఈ ఆడమలై కొండ చిలువ ఏడు పాయింట్ రెండు రెండు మీటర్లు ఇరవై మూడు అడుగుల ఎనిమిది అంగుళాలు పొడవుతో గిన్నీస్ రికార్డ్ వరల్డ్ సృష్టించింది. జనవరి పద్దెనిమిదిన దీని పొడవు అధికారికంగా కొలిచినట్లు గిన్నీస్ వరల్డ్ రికార్డ్ ట్వీట్ చేయడంతో ఈ విషయం వైరల్ గా మారింది. సుమారు తొంభై ఏడు కిలోల బరువు ఉన్న ఈ భారీ పామును చూసి నెటిజన్లు ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. క్యాంపు కార్యాలయంలో కార్మిక శాఖపై ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సమీక్ష నిర్వహించారు. పరిశ్రమలకు అవసరమైన ఆధునిక నైపుణ్యాలను కార్మికుల్లో పెంపొందించేందుకు చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. జిల్లాల వారీగా, రంగాల వారీగా కార్మికుల డేటాబేస్ రూపొందించాలని సూచించారు.
ఆదాయానికి మించిన ఆస్తులు కూడబెట్టిన కేసుల్లో పంచాయతీరాజ్ శాఖ రిటైర్డ్ సూపరింటెండెంట్ ఇంజనీర్ కల్లేపల్లి శ్రీనివాసరావును ఏసీబీ అధికారులు అరెస్ట్ చేశారు. సోదాల్లో అరవై ఒక్క లక్ష ఎనభై ఏడు వేలు రెండున్నర కేజీల బంగారు ఆభరణాలు, ఇరవై కేజీల వెండి ఆభరణాలు స్వాధీనం చేసుకున్నారు. విశాఖ, విజయనగరం, పార్వతీపురం జిల్లాల్లో భారీగా భూములు, నివాస స్థలాలు ఉన్నట్లు గుర్తించారు. ఇంట్లోనే కాకుండా బ్యాంకుల్లో కూడా భారీగా నగదు నిల్వలు ఉన్నట్టు ఏసీబీ అధికారులు తెలిపారు. మాజీ ముఖ్యమంత్రి పర్యటన నేపథ్యంలో జోగి రమేష్ నివాసం వద్ద పోలీసులు కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేశారు. ఎలాంటి అవాంఛనీయమైన సంఘటనలు జరగకుండా ముందస్తు చర్యలుగా భారీగా పోలీసు బందోబస్తు ఏర్పాటు చేసినట్టు సమాచారం. హైదరాబాద్ వాసవి నగర్ వీధి నంబర్ ఐదులో నివాసం ఉంటున్న ప్లంబర్ సీను ఇంట్లో పగటి వేళ దొంగతనం జరిగింది. ఇంట్లో ఎవరూ లేని సమయంలో దొంగ చొరబడి తొమ్మిది తులాల బంగారు, ఒక కిలో వెండి, ఇరవై ఐదు వేల నగదు ఎత్తుకెళ్లినట్టు కుటుంబ సభ్యులు తెలిపారు. ఘటనపై స్థానికులు ఆందోళన వ్యక్తం చేస్తూ కాలనీ వాసులందరూ అప్రమత్తంగా ఉండాలని కోరారు. నంద్యాల తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు ప్రజా సమస్యల పరిష్కార వేదిక అయిన ప్రజా దర్బార్ రాష్ట్ర మంత్రివర్యులు ఎన్ఎండి ఫరూక్ గారు పాల్గొన్నారు. ఈ సందర్భంగా పలు రకాల సమస్యలతో వచ్చిన వారి నుండి అర్జీలను స్వీకరించి ఆయా సమస్యలను వెంటనే పరిష్కరించాలని ఆయా శాఖల అధికారులకు ఆదేశాలు జారీ చేశారు.
సిరివెల్ల మండలం చెన్నూరు మజారా ఇసుకపల్లి గ్రామాన్ని ప్రత్యేక పంచాయతీగా ఏర్పాటు చేయాలని సిపిఐ నాయకులు డిమాండ్ చేశారు. ఈ టర్మ్లోనే బైఫర్కేషన్లో జీవో ప్రకారం ప్రత్యేక పంచాయతీ చేయాలని కోరారు. సిరివెల్ల పంచాయతీలోని కొట్టెలపల్లె గ్రామాన్ని కలపడాన్నే గ్రామస్తులు వ్యతిరేకించారు. ఈ డిమాండ్తో నంద్యాల జిల్లా పంచాయతీరాజ్ కార్యాలయం ముందు సిపిఐ ఆధ్వర్యంలో నిరసన చేపట్టారు. ఇసుకపల్లెను మాత్రమే ప్రత్యేక పంచాయతీగా ఏర్పాటు చేయాలని అధికారులను వినతి పత్రం సమర్పించారు.
సిరివెల్ల మజారా ఇసుకపల్లె గ్రామాన్ని ప్రత్యేక పంచాయతీగా ఏర్పాటు చేయాలని గత రెండు సంవత్సరాలుగా మేము జిల్లా, మండల, అదేవిధంగా గ్రామ చెన్నూరు పంచాయతీలో కూడా అర్జీల ద్వారా విన్నవించుకున్నాం. అయితే బైఫర్కేషన్ లో భాగంగా గత నెలలో ఇక్కడ జిల్లా డిపిఓ ఆఫీసులో సపరేట్ పంచాయతీ ఏర్పాటు చేసేదానికి జీవో విడుదలైందని చెప్పి ఎంపీడీఓ గారు చెప్పడంతో మేము మళ్ళా అర్జీలు ఇచ్చి దాన్ని బైఫర్కేషన్ లో చేయడానికి ఎంపీడీఓ గారు అక్కడి నుంచి ఇక్కడికి ప్రతిపాదనలు పంపడం జరిగింది. కానీ ఇక్కడ డిపిఓ ఆఫీస్ లో సంబంధించి మా గ్రామం పక్కన ఉన్నటువంటి సిరివెల్ల పంచాయతీలోని కొట్టాలపల్లె విలేజ్ గ్రామాన్ని మా గ్రామ పంచాయతీలో కలపడానికి వీళ్ళు ఏ దానికి సంబంధించి ఊరికే దాంట్లో ప్రపోజల్లో కొట్టాలపల్లె గ్రామాన్ని కలపాలనే ఉద్దేశంతో పేరు మెన్షన్ చేయడం జరిగింది. దానికి సంబంధించిన విలేజ్ రెవెన్యూ సంబంధించి సర్వే నెంబర్లు, ఆ విలేజ్ మ్యాప్లు, దానికి సంబంధించి జనాభా, విలేజ్ కు సంబంధించి సమాచారం ఏది పెట్టకుండా, రెవల్యూషన్ లేకుండా, పంచాయతీ తీర్మానం లేకుండా ప్రపోజల్ పెట్టడంలో మా చెన్నూరు మజారా ఇసుకపల్లి గ్రామ పంచాయతీ అక్కడ స్టేట్ లో మా కమిషనర్, పంచాయతీరాజ్ కమిషనర్ ఆఫీస్ లో మా ఫైల్ నిలబడిపోవడం జరిగింది. ఇక్కడ డిపిఓ గారు మాకు తెలియకుండా మా గ్రామస్తులకు మేము వద్దని చెప్పినా గానీ కొట్టాలపల్లె గ్రామాన్ని చేర్చి ప్రపోజల్ పంపడం ద్వారా మా పంచాయతీ బైఫర్కేషన్ లో బాగా ప్రత్యేక పంచాయతీ ఏర్పాటు చేసే విషయం ఆగిపోయింది. కాబట్టి కంపల్సరీగా ఇక్కడ ఉన్నటువంటి డిపిఓ గారు కొట్టాలపల్లె చెన్నూరు సిరివెల్ల పంచాయతీలోని కొట్టాలపల్లె గ్రామాన్ని తీసివేసి సపరేట్ గా ఇసుకపల్లె గ్రామాన్ని మాత్రమే పంచాయతీగా ఏర్పాటు చేసేదానికి ప్రతిపాదనలు పంపాలని మేము గ్రామస్తులుగా కోరుతున్నాం. అందులో భాగంగానే ఈరోజు డిపిఓ ఆఫీస్ దగ్గర ఈ నిరసన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. మూడు రోజులుగా డిపిఓ మేడం గారి కోసం ఇక్కడ తిరుగుతూనే ఉన్నాం, కానీ మేడం గారు మాకు అందుబాటులోకి రాలేదు. కంపల్సరిగా ఈ రోజే ఆ ఫైల్ ను పరిశీలించి పంపించేదానికి ఇక్కడ ఉన్నటువంటి డిపిఓ కార్యాలయం వారు సహకరించి మాకు న్యాయం చేయాలని కోరుతా ఉన్నాం.
వదిలిపెట్టదని చెప్పు.
గత రెండు సంవత్సరాలుగా మా ఇసుకపల్లి గ్రామాన్ని చెన్నూరు నుంచి డిబేట్ చేసి ప్రత్యేక పంచాయతీ ఏర్పాటు చేయాలని సంబంధిత అధికారులకు ఎన్నోసార్లు అర్జీలు కూడా ఇచ్చాము. కానీ ఇప్పుడు మా ఊర్లోకి కొట్టాలపల్లి గ్రామాన్ని ఎంటర్ చేయాలని కొంత అధికారులు ఇట్లా చేస్తున్నారు. దాన్ని చేయకుండా మా ఊరు ప్రజలకు కూడా ఇష్టం లేదు అది కలవాలనేది. కాబట్టి మా గ్రామాన్ని ఒక్కదాన్ని సపరేట్గా చేయాలనేది మాది.
గతంలో చెన్నూరు మజరా అనే ఇసుకపల్లి గ్రామం ఉమ్మడిగానే ఉండేది. ఇప్పుడు మాకు ప్రత్యేక గ్రామం కావాలని కోరుతున్నాము. మా గ్రామానికి ఎటువంటి అభివృద్ధి అనేది వెలువడిపోయింది. కనుక మేము ఇసుకపల్లి గ్రామాన్ని సపరేట్ కావాలని కోరుకుంటున్నాము. ఇందులో ఏ ఊరు చేర్చడం వద్దని మా ఊరి యొక్క అందరి అభిప్రాయము. చెన్నూరులో నుంచి మేము వెళ్ళిపోతున్నప్పుడు మళ్ళీ కొట్టాలపల్లిని కలుపుకోవాలనేది మాకు ఎవరికి ఇష్టం లేదు. అందుకనే ఈ నిరసన చేస్తున్నాము. మాకు సపరేట్ గ్రామం చేయాలని కోరుతున్నాం.